నేను అప్పుడు బ్రదర్ ఇమ్రాన్తో మాట్లాడినప్పుడు డిబేట్లో లలిత కళాతోరణంలో అడిగాను, రక్త ప్రోక్షణము లేకుండా పాపక్షమాపణము లేదు, కలగదు అని బైబిల్లో చెప్పి ఉండగా దానికి లోబడుతున్నటువంటి నేనే విధేయుణ్ణి, కానీ రక్త ప్రోక్షణం అక్కర్లేదని చెప్పేది మీరెట్లా విధేయులు? మీరు కాదు, నా దృష్టికి అసలు నేనే అసలైన విధేయుణ్ణి. దేవుని చిత్తమునకు మొట్టమొదటి లోబడిన వాడు యేసు, తర్వాత అబ్రహాము, తర్వాత నేను. మీరందరూ కాదు, నేను అసలు ఇస్లాంను పాటిస్తున్నాను అని నేను చెప్పాను భాషాపరంగా. వ్యావహారికంగానైతే మీరందరూ ముస్లిం, కానీ భాషాపరంగా అసలైన ముస్లిం మేము, అసలైన విధేయులు అనే లింగ్విస్టిక్ మీనింగ్తో నేను ఆ మాట అన్నాను. అది నేను ఎన్నోసార్లు చెప్పాను, but people are not following. That is a sad thing.
Okay sir.